మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ కు బాధితులు క్యూ కట్టారు. వైసీపీ హయాంలో తమ భూములు కబ్జా చేశారంటూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కురబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్పకు వినతులు సమర్పించారు. శ్రీశైలం దేవస్థానంలో దుకాణాలు ఇప్పిస్తానంటూ సున్నిపెంటకు చెందిన వైసీపీ నేత నూర్ బాషా 10 లక్షలు తీసుకుని మోసం చేశారని నంద్యాల జిల్లాకు చెందిన రామయ్య ఆవేదన వ్యక్తం చేశారు. మైదుకూరుకు చెందిన వైసీపీ నాయకుడు సీతారామరాజు తన భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడని వైఎస్ఆర్ జిల్లా కాశీనాయనకు చెందిన కృష్ణకుమార్ ఫిర్యాదు చేశారు. వినతులు స్వీకరించిన మంత్రి సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
నరమల చంద్రశేఖర్ రెడ్డి, సర్వే నెంబర్ 373లో 3 ఎకరాలు, సర్వే నెంబర్ 94లో 2 ఎకరాల 26 సెంట్లు, మొత్తం 5 ఎకరాల 26 సెంట్లు భూములకు పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి సన్నాం నడి సుబ్బారెడ్డి అని అతను సార్, కాశీనాయన మండలం వడ్డమాన విలేజ్ సార్. అతని ఒకటే సీరియల్ నెంబర్తో 527 999 అనే సీరియల్ నెంబర్తో 3 టైటిల్ లీడ్స్ పుట్టించినాడు. ఒక టైటిల్ లీడ్స్ వచ్చి ఏపీసీబీ బ్యాంకులో పెట్టి 60,000 లోన్ తెచ్చినాడు. ఒక టైటిల్ లీడ్స్ పెట్టి డీసీసీ బ్యాంకులో పెట్టి 3,70,000 తెచ్చినాడు. మూడో టైటిల్ వచ్చి స్పేర్ అతను అంచును ఉంచుకున్నాడు. నేను తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటే దాని గురించి వాళ్ళు అతని మీద యాక్షన్ తీసుకోలేదు సార్.
కడప జిల్లా కాశీనాయన మండలము కేఎన్ కొట్టాల గ్రామ నివాసి అయిన ఓర్సు బాలయ్యను సార్ 2005లో 817/1లో ఎకరా 56 సెంట్లు, 817/2లో ఎకరా 6 సెంట్లు, ఇద్దరికి కలిపి 2 ఎకరాల 62 సెంట్లు భూమి పట్టా ఇచ్చారు, పాస్బుక్లు ఇచ్చారు. వైసీపీ లీడర్ అయిన బోర్బండి రామసుబ్బారెడ్డి అక్రమంగా దౌర్జన్యం చేసి ఆ భూములను రెండింటిను భూ కబ్జా చేసినాడు.
అన్నమయ్య జిల్లా, నా పేరు నీలకంఠ రెడ్డి, తంబాలపల్లి నియోజకవర్గము. 58 సెంట్లు భూమి 517 సర్వే నెంబర్లో 25 ఏళ్ళు 30 ఏళ్ళు గవర్నమెంట్ హాస్టల్కు, బీసీ హాస్టల్కు, స్కూలుకు మేము సొంతం కట్టడాలు కట్టుకొని టెంకాయ చెట్లు 19 పెట్టుకొని అనుభవించుకొని ఉంటే ద్వారకనాథ్ రెడ్డి మనుషులుగా ఉండి ముగ్గురు భాస్కర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, రెడ్డిశేఖర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు వచ్చి జేసీబీ ఎత్తకచ్చి కూల్చివేసినారు.
తెనాలి మండలం సంగం జాగర్లమూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానం భూములను గత వైసీపీ ప్రభుత్వంలో ల్యాండ్ ఎక్విజిషన్ జరిపి 4 ఎకరాల భూమిని దేవస్థానం స్వామివారి చెందిన సొత్తును అప్పటి తహసీల్దార్ గారు అండ్ అదర్స్ కలిసి దేవస్థానం చెందిన భూములను కాజేసినారు.